భాగవత కథలు. భాగవత కథలలో పరిక్షిత్ మహారాజు కథ మనం ఈరోజు తెలుసుకుందాం. పరిక్షిత్ మహారాజు ఉత్తర అభిమన్యుల తనయుడు. కురుక్షేత్ర రణం ముగిసిన పిదప అందరూ మరణించిన తర్వాత మిగిలిన ఏకైక పాండవ వంశాంకురం. కురుపాండవ యుద్ధం తర్వాత పంచపాండవులు తప్ప కురువంశమంతా నశిస్తుంది. తోడలు విరిగి దుర్యోధనుడు రణరంగంలో పడి ఉంటాడు. అప్పుడు ద్రోణాచార్యుని కుమారుడైన అశ్వత్థామ దుర్యోధనుని పరిస్థితిని చూసి చాలా బాధపడతాడు. దుర్యోధనుణ్ణి ఆనందపరచాలన్న ఆలోచనతో నిద్రిస్తున్న పాండవ పుత్రులను వధించి వారి తలలను దుర్యోధనునికి కానుకగా ఇస్తాడు. అప్పుడు కృష్ణార్జునులు అశ్వత్థామను పట్టుకోవడానికి వెంబడించగా అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. కృష్ణుని ఆజ్ఞ మేరకు అర్జునుడు తిరిగి బ్రహ్మాస్త్రం ఉపయోగించి అస్త్రాన్ని శాంతింపచేస్తాడు. తదుపరి అర్జునుడు అశ్వత్థామను తాళ్లతో కట్టివేసి శిబిరానికి తీసుకుని వెళ్తారు. అశ్వత్థామకు ఎలాంటి శిక్ష వేయాలని అనేక చర్చలు జరుగుతాయి. చివరికి అందరికీ నచ్చే విధంగా అశ్వత్థామకి కేశఖండన చేసి తలలోని మణిని తొలగిస్తారు. అశ్వత్థామ అవమానంతో ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు. సమయం కోసం వేచి చూడసాగాడు. శ్రీకృష్ణుడు హస్తినాపురం నుండి ద్వారకకు పయనమైతాడు. అదే మంచి సమయమని భావించిన అశ్వత్థామ తిరిగి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈసారి ఆ బ్రహ్మాస్త్రం పాండవ వంశాంకురాన్ని నాశనం చేయాలని నిశ్చయించుకొని బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. ఆ బ్రహ్మాస్త్రం ఉత్తర గర్భంలోని శిశువును విధించబోగా ఉత్తర శ్రీకృష్ణుణ్ణి శరణ వేడు. దీంతో కృష్ణుడు తన సుదర్శన చక్రం అడ్డువేసి తల్లి బిడ్డలను రక్షించాడు. దీంతో ఉత్తర గర్భంలోని శిశువు సురక్షితంగా ఎదిగి ఉజ్వల తేజస్సుతో జన్మిస్తాడు. ఈ బిడ్డకు విష్ణురాతుడని నామకరణం చేస్తారు. గర్భంలో తనకు కనిపించిన దైవం లోకమంతా ఉన్నాడా అని పరీక్షించినందువల్ల ఈయనకు పరీక్షితుడని పేరు స్థిరపడింది. విష్ణురాతుడు తన అసలు పేరుతో కంటే పరీక్షిత్ పేరుతోనే ప్రసిద్ధి చెందుతాడు. ఎంతో చురుకైన పరీక్షిత్ క్షత్రియ విద్యలను అభ్యసించి యుక్త వయసులో ఉత్తరుని కుమార్తె అయిన ఐరావతిని వివాహం చేసుకుంటాడు. ఒకసారి పరీక్షిత్ వేటకు వెళ్ళి మృగాన్ని వేటాడుతూ శమీక మహర్షి ఆశ్రమానికి చేరుతాడు. అక్కడ తపస్సులో ఉన్న మునిని చూసి తన నుంచి తప్పించుకుని వచ్చిన మృగం ఎక్కడని అడుగుతాడు. తపస్సులో లీనమై ఉన్న శమీకముని సమాధానం ఇవ్వకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి ఆయనకు సమీపంలో చచ్చిపడి ఉన్న పామును మునిమెడలో వేసి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి అక్కడికి వచ్చిన మునికుమారుడు తన తండ్రి మెడలో చచ్చిన పామును చూసి కోపోద్రిక్తుడైతాడు. ఈ పని చేసిన వాడు 7 రోజులలో సర్పం వల్ల మరణిస్తాడని శపిస్తాడు.
రాజు తెలియక చేసిన చిన్న తప్పునకు అంత పెద్ద శిక్ష సరికాదని అంటాడు శమీకముని. అనంతరం పరీక్షిత్ వద్దకు వెళ్ళి తన కుమారుడి శాపం గురించి వివరించగా పరీక్షిత్ మహారాజు పశ్చాత్తాపంతో బాధపడతాడు. తన కుమారుడు జనమేజయుని రాజ్యపాలన అప్పగించి ప్రాయోపవేశం చేయాలని పరీక్షిత్ నిశ్చయించుకుంటాడు. పరీక్షిత్తుకు తనకు వచ్చిన ఆపద గురించి పలువురు మహర్షులను కలిసి, మునీశ్వరులారా, నేను ఆవేశంతో పెద్ద తప్పు చేశాను. ఇక నేను క్షమకు నోచుకోనా? నాకు సద్గతులు ఉంటాయా? నాకు జ్ఞానబోధ చేయండి. ఒక వారములో నేను పరమార్థాన్ని పొంది మార్గాన్ని సూచించండి. నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని వేడుకుంటాడు. పరీక్షిత్ మహారాజు స్థితికి జాలిపడ్డారు. దీనికి వ్యాసుడు కుమారుడైన శుకమహర్షిని సమర్థుడిగా తలిచారు. అరిష వర్గాలను జయించే మార్గం, భక్తి, ముక్తిని శుకమహర్షి బోధించాడు. ఆ క్రమంలో పరీక్షిత్ అడిగిన అనేక సందేహాలను ఆయన తీరుస్తాడు. సర్పం వల్ల తనకు మరణం సంభవిస్తుందనే భయంతో పరీక్షిత్ గంగా తీరంలో దుర్భేద్యమైన ఒంటి స్తంభం మేడ కట్టించుకొని అందులో ఉన్నారు. భాగవతం సప్తాహం రోజున మానవ రూపం దాల్చిన పాములు పరీక్షిత్తుకు పండ్లు ఇచ్చాయి. ఒక పండులో దాగి ఉన్న తక్షకుడు అనే సర్పం బయటకు వచ్చి కాటు వేయడంతో పరీక్షిత్ మరణించాడు. మహర్షులు బోధించిన జ్ఞానామృతం భాగవత శ్రవణంతో పరీక్షిత్ మహారాజుకు మోక్షం ప్రాప్తిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.